నీకు బట్టలు లేకుండా చేస్తే మనుషుల ముందు అవమానమైపోతావు. అందుకే దేవుడు ముందు బట్టలు కప్పుతున్నాడు. నీవు మనుషుల ముందు అవమానమైపోవడం నీ రక్షకునికి ఇష్టము లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని ముందు మనుషుల ముందు నిన్ను సిగ్గుపరచాలని సైతాను చూస్తున్నాడు, సాతాను యొక్క ఉద్దేశం. కానీ దానికి రివర్స్లో దేవుని ముందు, పరలోకంలో, భూమి మీద మనుషుల ముందు కూడా నిన్ను ఘనపరచాలని యేసయ్య ప్రయత్నిస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నేను ఎక్కడ అవమానించడం ఆయనకి ఇష్టం లేదు. యేసు ప్రభు వారి ఇష్టం ఏంటో తెలుసా? ఏమండి, 91వ కీర్తనలో ఈ అద్భుతమైనటువంటి వచనాన్ని మనం చూద్దాం దయచేసి. 91:14, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతని తప్పించెదను, అతడు నా నామమును ఎరిగినవాడు గనుక. బా, దేవుడు మనల్ని ఏం చేయాలని చూస్తున్నాడు? హల్లెలూయా, ఘనపరచాలని. ఎంతసేపటికి దేవుని యొక్క ఆశ ఏంటంటే ఘనపరచాలి, ఘనపరచాలి. దేవుని బిడ్డలారా, మనం దేవుణ్ణి ఘనపరచడమే కాదు, దేవుడే మనలను ఘనపరచాలని ఆశ కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.